Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు అయితే మేము ఒక న్యూ గేమ్ ఆడుతున్నాం. అది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అదేం గేమ్ అంటే Vanagunthalu అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. మా అమ్మ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ కూడా ఇస్తుందంట. అది ఎలా ఆడాలో
నువ్వేం మాట్లాడావా మిన్ను?
మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మాట్లాడు.
Hi.
Hi.
అది ఎలా ఆడాలో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అది ఎలా ఉంటుంది?
Chocolate gift, chocolate gift.
అది ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందంట. విన్ అయిన వాళ్ళకి
చాక్లెట్
ఉంటుందంటే ఇలా. ఇది రాదు కానీ మా బాబు ఇట్లా గీసిండు ఇవి వేసుకోనికే కొంత ఒక రేస్.
గింజలు వేసుకోవడానికి. ఫస్ట్ టైం ఎవరు విన్ అవుతారో వాళ్ళు అందులో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక్కొక్క దాంట్లో 5 5 ఉంటాయి. 1 2 3 4 5 ఇట్లా అన్నీ ఫిల్ చేసేసుకోవాలి.
ఇప్పుడు 5 5 వేస్తాము.
మాకు చిన్నప్పుడు చాలా ఫేవరెట్ గేమ్ ఇది. మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి సమ్మర్ హాలిడేస్లో ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం.
దీంట్లో
దీంట్లో 6 పడ్డాయి.
ఏవి ఇంకా 6 మిస్ అయినాయి.
4 పడ్డాయి. 4 పడ్డాయి.
ఇక్కడనే పడ్డాయి అన్నీ.
6 మిస్.
4 దీంట్లో 4 ఉన్నాయి. ఒకటి ఒకటి దీంట్లో అమ్మ.
ఇంకా 1.
అక్కడ ఉంది చూడు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
నీ వెనకాలనే ఉంది, మమ్మీ తీసింది.
ఇగో ఇగో ఇగో, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇగో
ఓకే.
కాలపడింది.
ఉండాలి.
నీకు తెలుసా మిన్ను ఎట్లా ఆడాలో?
తెలుసు.
వచ్చా నీకు?
అచ్చు అచ్చు అచ్చు.
వచ్చా? నేర్చేసుకున్నావా నువ్వు? ఓ my God, నీకొచ్చా?
మేము ఇది నిన్న వచ్చు.
నేర్చేసుకున్నావు నువ్వు కూడా? ఇప్పుడు నీకు తెలిసేం తెలియదేమో నేర్పిద్దాం అనుకుంటున్నా.
ఇగో దీంట్లో మనకు నచ్చింది తీసుకొని మనకి రైట్ నుంచి పోవాలి.
నీకు ఒక టిప్ చెప్పనా?
చెప్పు.
ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే సెకండ్ ఎత్తుకున్నారనుకో, సెకండ్ ఆడే వాళ్ళకి 1 వస్తుంది. అంటే వాళ్ళకి ఎక్కువ కాయిన్స్ రావన్నమాట.
అమ్మా అమ్మ టాయిలెట్.
ఇలా వేసుకుంటూ ఆడాలి.
మీరు కూడా మిన్నుకు వచ్చినాయి అవి.
వచ్చేసాయి.
ఇప్పుడు నేను సెకండ్లో ఏమి లేవు నాకు. ఇప్పుడు థర్డ్ది తీయాలి.
అలా ఎందుకు పిచ్చి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇది ఇందులో వేసి, నీవెందుకు కాళ్ళు వేసుకుంటావు? నువ్వు ఫీల్ చేసుకోవాలి మంచిగా. ఇందులో మళ్ళీ ఇవి ఇందులో ఇందులో
5 6 7 వచ్చినాయి.
పెంచుకోవాలన్నమాట వాటిని.
7 వచ్చినాయి ఫ్రెండ్స్. 7 వచ్చినాయి ఫ్రెండ్స్ నాకు.
మమ్మీ నాకు ఇవి వచ్చినాయి.
చూడండి
అట్లా అదన్నమాట.
చూడండి, 7 వచ్చినాయి.
అర్థమైందా టిప్పు? ఎప్పుడైనా
నాకు 8 వచ్చినాయి.
7 వచ్చినాయి.
ఇప్పుడు నువ్వేం చేయాలి తెలుసా మిన్ను? ఇది తీసి ఇందులో వేయాలి, ఇది తీసి ఇక్కడ ఇక్కడ వేయాలి. ఇప్పుడు ఇది మళ్ళీ ఇలా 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 అన్నీ మళ్ళీ అవన్నీ ఖాళీ చేయడానికి ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు నీకు 2 వస్తాయి.
9 9 వచ్చినాయి. అమ్మా
ఇది తీయాలా?
తీ, లేదంటే ఇది ఇందులో వేసి ఇది ఇందులో వేసేసి.
దీంట్లో ఇది వేస్తే ఇది వస్తాయి. ఇగో దీంట్లో ఇది వేస్తే ఇది వస్తాయి.
నేను ఇటు పోను, ఇటు పోతా. ఇవి తీసినా కదా మమ్మీ.
ఇవి తీయొద్దు నువ్వు.
నువ్వు ఇందాక నిజంగా కరెక్టే ఆడినావా అని?
ఇల్లు.
ఆహా, అప్పుడు కాదు, ఫస్ట్ టైం. డిబ్బీ రాదుగా, డిబ్బీ ఎట్లా వచ్చింది నీకు? సరే ఆడు.
10.
ఇప్పుడు ఏం చేయాలి తెలుసా మిన్నుగా? నువ్వు డిబ్బీలు ఎత్తుకోవద్దు, ఖరాబ్ చేసుకోవద్దు, ఇట్లా ఆడాలి. ఇప్పుడు ఈ మధ్య అన్నీ ఖరాబ్ చేసేయాలన్నమాట. ఇగో 4 వచ్చింది, తీసేసుకోవాలి. 4 వస్తాయి.
అందుకు
ఇట్లా 4 వస్తే ఏమంటారు తెలుసా? ఆవు నిండింది అంటారు.
నేను
నీకు కాదు అది, అక్కవి, అక్క సైడ్ గింజలు కదా.
నేను తీసుకోవాలా? 14.
ఏ 2 వచ్చినాయి.
నీకు 11 వచ్చినాయి.
అరే మమ్మీ, ఇది గేమ్ చూపిస్తున్నాను, ఇది విన్నింగ్ గేమ్ కాదు. నెక్స్ట్ టైం ఆడేది winning game.
Hot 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 అమ్మ hot friends hot
Okay okay, మళ్ళీ తీయొద్దు, ఇంకా అయిపోయింది.
friends hot.
ఇవి తీయాలా ఇప్పుడు నేను?
మరి అలాంటప్పుడు ఇది ఇక్కడ వేసుకొని ఇది ఇక్కడ వేసుకుంటే 3 వస్తుండేగా.
చూడలే.
దిబ్బి ఇష్టం.
నిన్ను ఆవ నిండుతుంది నీకు.
ఓ
4 వచ్చినాయి, తీసేసుకో.
తీసుకో. 15
ఏ లవ్ అమ్మా
1 వచ్చింది అక్కకి, అక్కకి 1 వచ్చింది.
15 same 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 same.
ఇప్పుడు నీకు 3, ఇప్పుడు నీకు 3 వస్తాయి మిన్ను. చెప్పనా? 3 తీసుకుంటావా, ఇది మొత్తం ఎత్తిపోసావా?
టీ తీసుకుంటా,
అమ్మో వద్దు అమ్మో.
ఎత్తి పోస్తా. టీ తీసుకుంటా, టీ తీసుకుంటా, టీ తీసుకుంటా.
అట్లయితే ఇది
ఇవి తీస్తే ఇట్లా వచ్చి
అన్నీ ఫీల్ అయిపోతాయి.
చేతులు ఖాళీ అయిపోతాయి. నాకు ఇన్ని వచ్చినాయి.
నీది ఎత్తిపోస్తుంది అక్క.
సారీ.
ఏ పర్లేదు, అన్నీ ఫీల్ అయిపోతాయి. ఏ అట్లా చేయొద్దు నానా.
ఇంకో
నేను చేస్తా.
ఇప్పుడు నువ్వు తీయ అక్కది, ఏం కాదు. మనకు కూడా ఛాన్స్ ఉంది కదా, ఎందుకట్లా చేస్తున్నావు
ఇది లేస్తే, ఇంకో ఇది లేస్తే తెలియదు కానీ
పిచ్చి పిల్ల.
ఏంటి
తెలియదు.
ఏంటి
ఇట్లా కూర్చోండి.
ఇట్లెందుకు కూర్చోవాలి? ఇవి రావా?
నేనే ఆడిపిస్తున్నాగా,
నాకు ఇన్ని వచ్చినాయి.
కొంచెం వెనక్కి జరుగుమన్నా నువ్వు.
అమ్మ
చాక్లెట్ వెయిట్ చేస్తుంది ఇక్కడ.
మమ్మీ 4 చెల్లెకి వచ్చినాయిగా, తీసుకోవచ్చు కదా చెల్లెకి.
అర్రే అవును చెల్లి, ఇగో 2 టైమ్స్ వచ్చినాయి.
నాకు ఇవి వచ్చినాయి ఇప్పుడు, నాకు ఇవి వచ్చినాయి ఇప్పుడు.
ఇన్ని వచ్చినాయి.
ఇప్పుడు అక్కకు కూడా 4 వస్తుంది.
ఇగో ఇక్కడ తీసుకో.
డిబ్బి ఎత్తిపోస్తున్నావు నువ్వు కూడా, దానికి ఆప్షన్ లేదులే,
ఏం కాదులే,
అన్నీ ఫుల్ అయిపోతాయి.
నేను కూడా ఎత్తినాగా.
తీసేసుకో, మళ్ళీ ఆమె పోతుంది, నీ ఇష్టం, క్యాన్సిల్ అవుతుంది. 2 వచ్చినాయి.
15 15 20.
నాకు ఇన్ని వచ్చినాయి, నాకు ఇన్ని వచ్చినాయి అమ్మ.
కానీ నీకు ఒక ఆప్షన్ ఈయన, ఇది తీసి ఇందులో అయ్యి ఆ వస్తుంది, ఇది ఒక ఇట్లా వస్తుంది, 5 వస్తాయి, అంతే సింపుల్.
మినీ దీవే.
నిన్ను ఇది తీసేసినావు అనుకో, 2 వచ్చేస్తే అక్క కన్నీ లాస్.
అయ్యో
ఇంకోటి అక్క లాస్ అయింది, మిన్ను విన్ అయింది. ఇది జస్ట్ శాంపిల్ గేమ్, ఓకే? ఎట్లా ఆడాలనేది మొత్తం నేనే చూపించిన కాబట్టి ఇది క్యాన్సిల్. ఇప్పుడు మీరు ఆడేది రియల్ గేమ్ అన్నమాట.
ఓకే
ఇందులో ఎవరు విన్ అయితే వాళ్ళకే.
వాళ్ళకే అయ్యి ఓయ్ నీ సైడ్
అరే అన్నీ సేమ్ వచ్చినాయి, ఎవరు లాస్ అవ్వలే, ఎవరు విన్ అవ్వలే. మంచిగా వచ్చిందిరా గేమ్. పిచ్చిది నవ్వినట్టే నవ్వుతుంది మా పిచ్చి పిల్ల.
నాకు రాలే. అవును, నాకు కూడా
వచ్చినాయి, సేమ్ వచ్చినాయి అని చెప్తున్నాగా.
మీరు చూడలే, నిండిపోయింది అనుకున్నా. అంటే ఒకటి లేదు.
ఫాస్ట్ ఫాస్ట్గా ఆడాలి ఇప్పుడు మీరు.
ఓకే అమ్మా.
ఇప్పుడు ఇందాక ఇటు పోతావా?
దీంట్లో పోలే పడినాయి.
ఇటు పోవాలి, నువ్వు ఇటు పోవాలి.
ఇక్కడ నుంచి
ఇది తీస్తున్నా,
వచ్చింది,
ఇది
వచ్చినాయి.
రాలే
వచ్చినాయి. ఒకటి గ్యాప్ వచ్చిందంటే వచ్చినట్టు.
కాదు, దీంట్లో ఎలా ఆమె 5 ఉన్నాయి చూడు.
అయితే ఇది ఎత్తాలి మమ్మీ, ఇది ఎత్తి పోయి. మమ్మీ ఇన్నిగాడ ఆడుతుండ్రు ఫస్ట్. కమా మిన్ను మిన్ను అన్నీ ఎత్తేసింది.
అట్లా నింపేస్తుంది, నింపుతుంది అది.
ఇప్పుడు మిన్నుకి ఇది లాస్ట్. ఏదో వస్తుంది రో, ఏదో మిస్ చేసింది మిన్ను,
ఇది వస్తుందేమో
ఏదో తప్పాడింది మిన్ను,
దీంట్లో ఒకటి వెయ్యలేదు, నేను ఇది చేసేసి
వేసింది. వన్ వచ్చింది.
చెప్పినా కానీ 1 వస్తున్నాను.
వన్ ఎట్లా వస్తుంది? తప్పాడింది ఏదో మిన్ను.
ఇది తీసింది, ఇది తీసింది.
ఏది తీసినా కానీ ఫస్ట్ టైం ఆడిన వాళ్ళకి ఖచ్చితంగా డిబ్బీ వస్తుంది. ఎక్స్పీరియన్స్.
అమ్మా
ఏ చీ,
హాయ్ ఫ్రెండ్స్,
ఒక్కటి వచ్చింది ఫ్రెండ్స్ అని చెప్పు.
8
అక్కడ వచ్చింది ఫ్రెండ్స్.
ఏ అట్లా కౌంట్ చేసుకోవద్దు, కానీ ఫాస్ట్.
ఫస్ట్ మళ్ళీ నీకు టాబ్లెట్ లేదు.
ఈ 3 ఇట్లా 8, ఇవి 2 ఇట్లా 7 ఉన్నాయి.
కానీ
కానీ
సెకండ్ నాది ఇదే తీస్తా. 2 పడ్డాయి కదా, దీంట్లో పడ్డాయి.
ఏం పర్లే. ఆట ఆడమంటే ఇట్లా నాటకాలు చేస్తుంది చూడు. ఈడేవు అదే ఎత్తినమా?
ఇవే తీసిన.
వచ్చినాయి.
ఏ ఇత్తులే, చేతుల నుంచి వస్తలే లేవు.
నాకు ఒకటి వచ్చింది. ఎంతసేపు ఆడతా?
తీసేసుకో తీసేసుకో మిన్ను. 4 వచ్చింది,
ఏది?
ఒకటి వచ్చింది, ఒక బాక్స్కి వచ్చినాయి 5.
ఒక పక్కకు వచ్చింది 5.
ఇంకొకటి వస్తుంది మిన్నుగా, 4 తీసేసుకో. నీకు డిబ్బి రాకపోయినా సో ఇలా వచ్చినాయి. మళ్ళీ ఇంకోటి వస్తుంది Minnu. On the way, on the way వచ్చేసింది.
ఇదా.
అన్నీ ఎత్తి పోస్తుంది.
దీంట్లో
రెండు ఉండే అక్కడే సోపిచ్చిదానా, ఉల్టా వేస్తారా? 4 వచ్చినాయి, తీసేసుకో. అందులో వేసినావా? ఒకటి వచ్చింది అక్కకు కూడా సేమ్.
5.
మిన్ను 4 వచ్చింది, మిస్ చేసుకోవే.
ఓయమ్మా ఓయమ్మా,
ఎత్తు మిన్ను, పోయి
నాది ఎత్తిందా?
తీసేసుకో. 4
3 దేవుడా, మళ్ళీ నాకు వస్తుంది.
రాలేదు. ఇప్పుడు ఇందులోకే, మళ్ళీ దీనిలోకే తీసుకో తీసుకో.
వచ్చింది 4.
1 వచ్చి మిన్ను మనో ఇప్పుడు నీకు best, very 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 very. అయ్యో ఆ గేమ్ నానా వచ్చింది.
అది నా చాక్లెటే కదా, అంతగానే ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వే.
సరే నీకు ఇది ఎత్తిపోస్తున్నాను.
ఏ అట్లుండదు, గేమ్ గేమే. సరే నీ ఇష్టం నీ ఇష్టం నీ ఇష్టం, ఎత్తు ఎత్తు ఎత్తు. ఏ నీవన్నీ నింపేస్తుంది మిన్ను.
నాకు చూడు ఖాళీ.
మా మిన్ను అన్ని సీరియస్ తీసుకుంటుందిరా నాయన, ఏ గేమ్లో చూడ ఏడుస్తుంది పిచ్చిది.
తీసుకో 4.
అక్క కంటే ఎక్కువ నీకే ఉన్నాయి. అక్కకు కూడా ఒకటే వచ్చింది కదా.
తీసుకోండి.
తీసుకుంది అంటే గేమ్ ఆడింది కాబట్టి వచ్చింది దానికి. అయ్యో రామా, అట్లా వేయొద్దు నానా.
ఇప్పుడు
దానికి డిబ్బీ వచ్చిందని ఏడుస్తుంది పిచ్చి పిల్ల.
మళ్ళీ ఎన్ని ఫోర్స్ వచ్చినాయి తెలుసా చెల్లకి?
నీకే ఎక్కువ వచ్చినాయి నానా అక్క కంటే.
చూడు, కౌంట్ చేసుకుందామా?
ఇగో ఇప్పుడు నీకు 3 వస్తాయి చూడు. ఇగో 1 1 2 టాన్. ఇప్పుడు నువ్వే. 4 వచ్చిందే బెత్రి. మా మిన్నుగాడు వేస్ట్ అయిపోతుంది. తుస్సు. గేమ్ అయిపోతుందో మనమ్మా, నీ గేమ్ అయిపోతుంది. కానీ 1 టైం ఛాన్స్.
ఇది వచ్చింది
ఆమె ఆడాలి. రాలే, వచ్చింది కదా మాకు. అవును మర్చిపోతున్నా. Are you happy Minnu? Next నువ్వే ఆడు.
అన్నా, ఇది
వేసేసినావా? అయిపోయింది. Minnu is a winner. Minnu winner, congratulations. ఎవరికి ఎన్ని వచ్చినాయి చూద్దామా? ఉడికిస్తుంది వాళ్ళ అక్కని. అరే మిన్ను మళ్ళీ సేమ్ వచ్చిందా? నీ పర్ఫెక్ట్. అరే మళ్ళీ సేమ్ వచ్చినాయి, ఇద్దరు ఈక్వలే అయితే హాఫ్ హాఫ్ సేమ్ వచ్చినాయి. చూసినావా చెల్లె నీకోసం సాక్రిఫైస్ చేసేస్తుంది. మళ్ళీ లేదు ఇక. సే బాయ్. అయిపోయింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి games బాగుంటాయి, indoor games. Say bye. Like, share, comment and subscribe to NITHYADHVI VLOGS.